లోక్‌సభ ఎన్నికల వేళ ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కు భారీ ఊరట లభించింది. మద్యం విధానానికి సంబంధించిన మనీలాండరింగ్ కేసులో సుప్రీంకోర్టు ఆయనకు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఎన్నికల ప్రచారం వేళ ఆయనకు జూన్ ఒకటి వరకు బెయిల్ ఇస్తున్నట్లు తెలిపింది. యాభై వేల పూచీకత్తు, అంతే మొత్తానికి ఒకరి షూరిటీపై ఈ బెయిల్ ఇచ్చింది. కేజ్రీవాల్కు జూన్ ఐదో తేదీ వరకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలంటూ సీఎం తరపు న్యాయవాది అభిషేక్ సింఘ్వి చేసిన అభ్యర్థనను కోర్టు తిరస్కరించింది. జూన్ రెండున ఆయన లొంగిపోయి తిరిగి జైలుకు వెళ్లాలని ఆదేశించింది. ఈ సందర్భంగా కొన్ని షరతులు విధించింది. సీఎం కార్యాలయానికి కానీ ఢిల్లీ సచివాలయానికి కానీ వెళ్లొద్దని సూచించింది. మద్యం కేసులో తనపై వచ్చిన అభియోగాల గురించి కూడా మాట్లాడొద్దని స్పష్టం చేసింది. కేసుకు సంబంధించిన అధికారిక ఫైళ్లను చూడొద్దని, సాక్షులతో మాట్లాడొద్దని తెలిపింది. తీర్పు అనంతరం సీఎం తరపు న్యాయవాదులు మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంపై కోర్టు ఎలాంటి ఆంక్షలు విధించలేదని తెలిపారు. కేజ్రీవాల్ అభ్యర్థనను ఈడీ వ్యతిరేకించగా కోర్టు అసహనం వ్యక్తం చేసింది. ఎన్నికల ప్రచారం కారణంతో ఆయనను విడుదల చేయడం సరికాదని ఈడీ కోర్టుకు విన్నవించింది. దీనికి కోర్టు స్పందిస్తూ ఏడాదిన్నర నుంచి ఈ కేసులో దర్యాప్తు చేస్తున్నారు. మార్చిలో ఆయనను అరెస్ట్ చేశారని, ఇప్పుడు ఈ ఇరవై ఒక్క రోజులు ఆయనకు బెయిల్ మంజూరు చేసినంత మాత్రాన పెద్దగా తేడా ఏముందని వ్యాఖ్యానించింది. మద్యం కుంభకోణం కేసులో మనీలాండరింగ్ ఆరోపణలపై మార్చి ఇరవై ఒకటిన కేజ్రీవాల్ను ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. అంతకుముందు ఈ కేసులో విచారణకు రావాలంటూ దర్యాప్తు సంస్థ తొమ్మిది సార్లు సమన్లు జారీ చేసింది. వాటికి స్పందించకపోవడంతో అదుపులోకి తీసుకుంది. ప్రస్తుతం ఆయన తీహార్ జైల్లో జ్యుడిషియల్ కస్టడీలో ఉంటున్నారు. తన అరెస్టును సవాల్ చేస్తూ కేజ్రీవాల్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దానిపై విచారణ ఆలస్యమవుతుండటంతో ఎన్నికల కోసం మధ్యంతర బెయిల్ ఇవ్వాలని అభ్యర్థించారు.